ఇంకా వీకెండ్ వచ్చిందంటే స్పెషల్ డిన్నర్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు కదా పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే. సో స్పెషల్గా నేనైతే గిన paneer fried rice అయితే మీ ముందుకు వచ్చేసాను. సాటర్డే నైట్ అయితే ప్రిపేర్ చేశాను. మా స్పెషల్ డిన్నర్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ స్పెషల్ రెసిపీ అనేది మీకోసం ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది అనమాట. paneer fried rice అంటే సాసులు ఇవేమి యూజ్ చేయకోకుండా నార్మల్ మన ఇంట్లో ఉండే వాటితోనే యూజ్ చేసేసి ఎలా చేసుకోవచ్చు సింపుల్గా అండ్ టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియో అనమాట. సో చూసేయండి. ఇంకా చూసారా, నేనైతే కనుక ఎటువంటి సాసులు వెనిగర్ ఇవేవి యూజ్ చేయలేదండి. ఇంట్లో వాటితో యూజ్ చేసి మాత్రమే చేశాను అనమాట. సాసులు వెనిగర్ ఇవన్నీ వేసేయడం వల్ల కొంచెం పిల్లలు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఎక్కువ ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి కదా, ఆ ఫ్లేవర్ ఎక్కువ యాడ్ అయినప్పుడు పిల్లలు కొంచెం ఎక్కువ తినలేరు, ఎగుటు కొట్టినట్టు అవుతుంది. సో అందుకనేసి ఇంట్లో వాటితోనే ఎలా చేయొచ్చో ఇవాళ వీడియో మీతో షేర్ చేసుకుంటాను, చూసేది స్కిప్ చేయకోకుండా. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో మీకు అర్థమైపోయింది కదా నేను చెప్పిన రెసిపీ ఏంటి అనేది. ఇంక ఇవాళ రెసిపీ వచ్చేసి paneer fried rice అండి. అందుకు ఏమేమి కావాలి అవన్నీ అయితే ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఇది వచ్చేసి సాటర్డే నైట్ అయితే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే సాటర్డే కాబట్టి వెజ్ కంపల్సరీగా ఉంటుంది, నో నాన్ వెజ్ కదా, సండే అయితేనే కదా నాన్ వెజ్ ఉండేది. సో అందుకనేసి మా పాప ఏదైనా చేయి మమ్మీ ఏదైనా చేయంటే ఆ రోజు మా వారు కూడా ఇంట్లో లేరు. సో మా ముగ్గురు కోసం అనేసి నేనైతే కనుక ఇంకా paneer fried rice అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా వేడి వేడిగా తింటూ ఉంటే అసలు ఎంత మంచిగా, మా పాప అయితే మమ్మీ బిర్యానీ కంటే టేస్ట్ బాగుంది మమ్మీ అని పొగిడింది అనమాట. అంత టేస్టీగా ఉంది. సో సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూసేయండి. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పచ్చి బఠానీ, క్యారెట్, ఇవి పన్నీరు అండ్ బిర్యానీ rice అనమాట. ఉంటే బిర్యానీ rice తీసుకోండి, లేదు అనుకుంటే నార్మల్ రైస్ అయినా చేయండి. లేదు కాస్త స్పెషల్గా తినాలి టేస్టీగా అనుకుంటే కంపల్సరీగా బిర్యానీ rice అయితే ప్రిఫర్ చేయండి. ఉంటేనే చేయండి, లేదంటే లేదని రెండు ఆప్షన్లు అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో ఓకేనా. ఇంకా ముందుగా ఈ రైస్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానాలి, అప్పుడే మనకి అన్నము మితువుగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. లేదు అంటే అప్పుడప్పుడే నా కడిగేసి గ్యాస్ మీద పెట్టేసామంటే పలుకు పలుకుగా ఉండి అంత టేస్టీగా అనిపించదండి. ఎప్పుడైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ బియ్యాన్ని నానబెట్టి ఉంచండి. ఇంకా తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత one and half glass rice అయితే తీసుకున్నాను. దానికి two and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మరీ మెత్తగా అవ్వదు, మరీ పలుకుగా ఉండదు, బాగా మంచిగా ఉంటుంది. ఇంకా మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉండాలి అంటే కనుక కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి అన్నాన్ని కుక్ చేసుకోండి. బాగా అతుక్కోకుండా చేతికి పలుకులు పలుకు విడివిడిగా వస్తుందన్నమాట. సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి ఎవరైనా తెలియకుండా ఉంటే. ఇంకా నేనైతే కనుక రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. అవి నానేలోపు ఇందుకు ఏమేమి కావాలో ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ.
ఇంకా పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేశాను. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, పిల్లలు తినే విధంగా. మరీ పెద్దగా చేసుకున్న అంత చూడడానికి అపీరెన్స్ బాగుండదు. సో అందుకని కొంచెం చిన్నగానే చేసేసుకొని ఇంకా ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోరు అండ్ ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి మాత్రమే వేసేసి మంచిగా కొంచెం వాటర్ చిలకరించి కోట్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే కనుక బియ్యం పిండి కూడా వేసుకొని కోట్ చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై ఇచ్చామంటే క్రిస్పీగా ఉంటుంది, పన్నీర్ లోపల సాఫ్ట్గా ఉంటుంది అనమాట మనం తినేటప్పుడు. సో అందుకనేసి ఈ విధంగా నేను కోట్ చేశాను. లేదు అనుకుంటే ఒట్టి పన్నీర్తో అయినా చేసుకోవచ్చు. కాకపోతే పన్నీర్తో చేసాము అంటే చప్పగా ఉంటుంది. కొంచెం స్పైసీగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా తగులుతుంటేనే కదా బాగుండేది పన్నీర్ అనేది. సో అందుకనేసి ఎప్పుడు paneer rice చేసినా నేను ఈ విధంగా చేస్తాను అనమాట. ఇంకా రైస్ చూసారు కదా, ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా రైస్ చూసారా ఎంత పలుకు పలుకుగా మంచిగా విడిగా వచ్చిందో. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి and two and half glass water తీసుకున్నాను. మంచిగా ఈక్వల్గా సరిపోతుంది ఎప్పటికైనా సరే. లేదు ఒక గ్లాస్ తీసుకున్నారంటే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోండి, మంచిగా ఈక్వల్గా సరిపోతుంది. ఇంకా ఇందుకోసం అయితే కనుక కొంచెం పన్నీర్ని నేను డీప్ ఫ్రై చేశాను. మీరు డీప్ ఫ్రై లేదు అనుకుంటే నార్మల్ షాలో ఫ్రై అని చేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువ ఫ్రై చేసినా పన్నీర్ అనేది సాఫ్ట్ అయిపోయి ఇరిగిపోతుంది. సో అందుకనేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్లో వేసేసి ఇలా తీసేసామంటే పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, అసలు ఎంత టేస్టీగా ఉండిందంటే అంత టేస్టీగా ఉండిందండి పన్నీర్ అయితే కదా. ఒకవేళ ఇది ఇలా ట్రై చేయండి ఒక్కసారి ఎప్పుడైనా paneer rice చేసినప్పుడు, చాలా బాగుంటుంది. ఇంకా ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో గిన్నె అయితే తీసేసుకొని అందులో కాస్తంత ఆయిల్, నెయ్యి, షాజీరా వేసాను. ఇంకా మసాలా దినుసులు కూడా ఎక్కువ వేయలేదు, పిల్లల కోసమే స్పెషల్గా చేస్తున్నాను అనేసి మసాలాలు కూడా చాలా తక్కువనే యాడ్ చేసేసి చేశాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క బిర్యానీ ఆకు వేసేసి మరీ ఎక్కువ ఫ్రై చేయనీకోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ, క్యారెట్ కూడా యాడ్ చేశాను. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర బీన్స్ లేదనమాట. ఇంకా పచ్చి బఠానీ ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా, సో స్టోర్ చేసుకున్న ఫ్రిడ్జ్లో. సో కొంచెం బఠానీ కూడా వేసేసి కాస్తంత పసుపు, ఉప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత, మరీ ఎక్కువ ఫ్రై చేస్తే ఆనియన్ స్వీట్నెస్ వచ్చేస్తుంది, పన్నీర్ కూడా స్వీట్ ఉంటుంది కదా, ఇంకా మరీ ఎక్కువ స్వీట్ అయిపోతే తినాలంటే మరీ ఎగుటు కొట్టేసినట్టు అవుతుంది. సో అందుకనేసి కొంచెం ఫ్రై అనేది ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాతనే చూసేసుకోండి. ఇంకా అందులోకి ఇవి మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు అండ్ కాస్త పసుపు పసుపు యాడ్ చేశానండి, కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంతేనండి నేను వేసింది ఏంటంటే. ఇంకా ఎటువంటి సాసులు, వెనిగర్ ఇవేవి యాడ్ చేయలేదన్నమాట. సో ఇంకా ఇవి ఫ్రైలేకి మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, రైస్ వేసేసి మంచిగా కలిపేసుకోవడమే ఇంతే. paneer fried rice అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన బయట రెస్టారెంట్లో సాసులు అవన్నీ వేస్తూ ఉంటారు కదా, సో వాటి అవి ఏవి లేకోకుండా ఎంతో టేస్టీగా ఉండే paneer rice అయితే మన ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇంక ఈ విధంగా రైస్ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు మంచిగా పట్టాలి అంటే గిన కొంచెం మనం ఇందులో టమోటా కానీ ఇవేమి యాడ్ చేయలేదు కాబట్టి పులుపు కోసం అయితే గిన నిమ్మకాయ తీసుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి నిమ్మకాయ రసాన్ని ఇలా పిండేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేసాను అనమాట. స్టవ్ బంద్ చేసి చేయండి ఈ ప్రాసెస్ అయితే కూడా. ఇంకా స్టవ్ బంద్ చేసిన తర్వాత కొత్తిమీర అండ్ నిమ్మరసం యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేసాను. ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టాలి కదా, అప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. సో ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీగా ఉండే మన paneer fried rice అయితే కనుక రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారని చెప్పచ్చు, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది అనమాట. ఎక్కువ ఫ్లేవర్స్ లేకుండా కొంచెం స్పైసీ స్పైసీగా అండ్ ఆ పన్నీర్ ఉంది కదా సాఫ్ట్గా లోపల పైన క్రిస్పీగా చాలా మంచిగా వచ్చింది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan vantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో రివ్యూ ఇవ్వడం మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ చేసి మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి. ఇలా సాటర్డే కానీ ఫ్రైడే కానీ వెజ్ నాన్ వెజ్ తిన్న రోజు వెజ్లలో స్పెషల్ డిన్నర్ ఏదన్నా ఉంటుందో paneer fried rice అయితే కంపల్సరీగా మస్ట్ అండ్ ట్రై చేయండి, చాలా బాగుంది. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.